హలో అండి ఇప్పుడు మనం చూస్తున్నామైతే చైన్ సెట్స్ అండి ఇదైతే బ్లాక్ బీడ్ విత్ విక్టోరియన్ పెండెంట్ ఫైవ్ నైంటీ నైన్ రూపీస్ ఓన్లీ అండి నెక్స్ట్ వన్ సిక్స్ నైంటీ నైన్ రూపీస్ అండి బ్యూటిఫుల్ ఇయర్ రింగ్స్ ఇదైతే మనకి విక్టోరియన్ పెండెంట్ విత్ బీడ్స్ కలెక్షన్ అండి సెవెన్ ఫార్టీ నైన్ రూపీస్ ఓన్లీ ప్రైస్ కంపేర్ చేసుకోండి అండ్ క్వాలిటీ కూడా కంపేర్ చేసుకోండి నో ప్రాబ్లం చూస్తున్నాం కదా ఇదైతే మనకి మల్టీ కలర్లో వచ్చింది బీడ్స్ కలెక్షను విత్ విక్టోరియన్ పెండెంట్ అండి సెవెన్ ఫార్టీ నైన్ రూపీస్ ఓన్లీ ఇది బేబీ పింక్ విత్ విక్టోరియన్ పెండెంట్ అండి సెవెన్ ఫార్టీ నైన్ రూపీస్ ఓన్లీ బీడ్స్ ప్రజెంట్ అయితే ట్రెండింగ్లో ఉంది కాబట్టి డిఫరెంట్ టైప్స్ ఆఫ్ బీడ్స్ అండి బీడ్స్ అన్నీ రియల్ బీడ్స్ అయితే యూజ్ చేస్తాము సెవెన్ ఫార్టీ నైన్ అండి సీ గ్రీను నెక్స్ట్ వన్ పర్ల్ కలెక్షన్ అండి సింపుల్ నెక్ చైన్ ఫైవ్ నైంటీ నైన్ రూపీస్ అండి విక్టోరియన్ పెండెంట్ ఫైవ్ నైంటీ నైన్ రూపీస్ ఓన్లీ నెక్స్ట్ వన్ పర్ల్ చైన్ అండి సెవెన్ నైంటీ నైన్ యూనిక్ పీస్ దిస్ వన్ బ్లాక్ బ్లాక్ బీడ్స్ విత్ విక్టోరియన్ పెన్నెంట్ అండి ఫైవ్ నైంటీ నైన్ రూపీస్ ఓన్లీ ఫైవ్ నైంటీ నైన్ రూపీస్ అండి ట్వంటీ ఫోర్ ఇంచెస్ అండి లెవెన్ నైంటీ నైన్ రూపీస్ అయితే పడుతుంది మనకి విక్టోరియన్ పీకాక్ పెన్నెంట్ విత్ ఇయర్ రింగ్స్ అయితే వస్తుంది బ్యూటిఫుల్ చైన్ సెట్ అండి ఇదైతే ట్వెల్వ్ నైంటీ నైన్ అండి రైస్ పర్ల్ చైన్ సెట్ ట్వెల్వ్ నైంటీ నైన్ రూపీస్ ఇన్విజిబుల్ నెక్ పీసెస్ అండి ఫైవ్ నైంటీ నైన్ రూపీస్ ఓన్లీ షిప్పింగ్ ఎక్స్ట్రా పడుతుందండి ఫైవ్ టు సెవెన్ వర్కింగ్ డేస్ అండి ఇవైతే మనకి సెమీ బ్రైడల్ సెట్స్ అండి టూ సిక్స్ నైన్ నైన్ పడుతుంది సీజెడ్ అండి సీజెడ్ కలెక్షన్ బ్యూటిఫుల్ చోకర్ విత్ స్మాల్ నెక్సెట్ అండ్ లాంగ్ హారం అయితే వస్తుంది అలాగే టూ పేర్స్ ఆఫ్ ఇయర్ రింగ్స్ అండ్ మ్యాంగ్టిక్ అయితే వస్తుంది థ్యాంక్ యూ